హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య అసలైన మాయ కోసం అప్పుతో కలిసి చాలా ప్లేసుల్లో ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అలా ఎంక్వైరీ చేసిన కావ్యకి అసలైన మాయ కోసం భయంకరమైన నిజం తెలుస్తుంది. ఒక్కసారిగా అప్పు, కావ్య ఉలిక్కి పడతారు. ఇదేంటక్కా, అసలైన మాయ కోసం ఇంత భయంకరమైన నిజం తెలిసాక మనం ఏం చేయగలం? ఇప్పుడు నీ సమస్యకి పరిష్కారం ఎలాగే అని అంటుంది అప్పు. నాకు అర్థం కావట్లేదు అప్పు, దేవుడు నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పుతాడని నేనెలా ఊహించగలను? అప్పు, నా సమస్యని దేవుడికే వదిలేస్తాను. ఈ విషయంలో నువ్వు ఏమీ బాధపడద్దు అని అంటుంది. అది కాదే, నీతో పాటు పాపం బావ కూడా ఈ సమస్యలో ఇరిక్కిపోయాడు కదా అని అంటుంది అప్పు. అవును అప్పు, ఆయన్ని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఆయన నా మీద కోపంతో అరుస్తున్నాడు. ఆ అరుపు ఎందుకు అన్నది నాకు తెలుసు. నా మీద ఆయనకి ప్రేమ ఉంది. ఇప్పుడు ఆ నకిలీ మాయే ఈ ఇంటి కోడలిగా అవ్వాలని అందరూ అనుకుంటూ ఉంటారు. అందుకే నేను అసలైన మాయని తేవాలనుకున్నాను, కానీ ఇలా జరిగింది. నువ్వు బాధపడద్దు, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని అంటుంది కావ్య. అక్క ధైర్యంగా ఉండు అని చెప్పి అప్పు బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక కావ్య ఇంటికి చేరుకుంటుంది. కావ్యని చూడగానే రాజ్ కోపంగా, కళావతి నువ్వు ఎప్పుడనగా వెళ్ళావు? ఇంత ఇంత టైంకి ఎందుకు వచ్చావు? అసలేం జరిగింది? మళ్ళీ ఏమైనా ఘనకార్యాలు చెయ్యాలనుకుంటున్నావా అని అంటారు రాజ్. ఇప్పుడు ఆయనకి అసలైన మాయ గురించి చెప్తే ఖచ్చితంగా బాధపడతారు. అందుకే ఆయనకి ఈ విషయం చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఏ ఏమైంది? ఒక్క గంట లేటుగా వచ్చాను, దానికోసం ఇంతగా అరుస్తున్నారేంటి మీ భార్య కానీ అనగానే, ఏం మాట్లాడుతున్నావు? మొన్నలాగే బస్తీలో మాయ కోసం వెతికి అదిగో కిడ్నాప్ గ్యాంగ్కి దొరికిపోయావు. టైంకి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఉండి మాట్లాడుతున్నావు. అక్కడితో అది అయిపోయిందా? ఆ నకిలీ మాయని తీసుకొచ్చి ఇల్లంతా గందరగోళం సృష్టించేలా చేశావు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టుకుంటున్నాను అని అంటారు రాజ్. మీరు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అని అంటుంది. అవునా, నేను తప్పు చేయకపోయినా డాడీ తప్పును నా మీద వేసుకున్నాను. అలాంటప్పుడు ఆ మాయకాని మాయకి న్యాయం చేయాలని ఇంట్లో వాళ్ళందరూ అనుకోరా?
అప్పుడు నీ జీవితం ఏమవుతుందని నేను అనుకోనా అని అంటారు. ఇక కావ్య రాజ్ వైపు చూస్తూ నవ్వుతూ, నాకు తెలుసండి నేనంటే మీకు ఇష్టం, ఆ ఇష్టాన్ని మీరు ఎప్పుడూ బయట పెట్టరు. ఇదిగో ఇలా నకిలీ మాయ రూపంలో ఆ ప్రేమ అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటుంది. మీరు ఇంతగా నా పైన అరిచినా మీ కళ్ళల్లో ప్రేమ ఉంది నా అని నాకు తెలుసు. ఇంతకీ బాబు పాలు తాగాడా నిద్రపోయాడా అని అంటుంది కావ్య. ఏ నువ్వే కదా చూసుకునేదానివి, ఇప్పుడు పెత్తనాల కోసం బయటికి వెళ్ళావు బాబు అనగానే, ఏ ఆ నకిలీ మాయ ఏ పనులు చేయటం లేదా, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి బాబుని ఇక ఒళ్ళో పెట్టుకొని కిందికి వస్తూ ఉంటుంది కావ్య. ఏ కలవతి ఏం చేస్తున్నావు అని అంటారు. ఒక్క నిమిషం అని గెస్ట్ రూమ్ తలుపు కొడుతూ ఉంటుంది కావ్య. ఇంతలో అబ్బా ఎంత బాగా నిద్ర పట్టింది ఈ టైంలో ఏంటి అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది మాయా. ఇక ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. ఇక మాయా, ఏంటి ఏంటి చెల్లి ఈ టైంలో న్యూసెన్స్, మార్నింగ్ నుండి ఇప్పటిదాకా పని చేస్తూనే ఉన్నాను, అలసిపోయాను, నిద్రొస్తుంది, ఇప్పుడేంటి డోర్ కొట్టావు అని అంటుంది. అవునా, మరి బాబుని ఎవరు చూసుకుంటారు నువ్వు ఇలా నిద్రపోతే? కన్న తల్లివి ఇలా నిద్రపోతే మరి బాబు నిద్రపోవద్దా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే అనగానే, అంటే లేదు కొంటే లేదు, బాబుని ఉయ్యాల్లో వేస్తాను, వాడు నిద్రపోయేదాకా నువ్వు నిద్రపోకుండా వాణ్ణి జాగ్రత్తగా చూసుకో. అసలు నేను చెప్పడం ఏంటి నీకు, నీ కన్న బిడ్డ గురించి నీకు తెలీదా ఏంటి అని అంటుంది కావ్య. అవునవును బాబు నిద్రపోవాలి, ఇటివ్వు అని చెప్పి నాకు నిద్రొస్తుంది, వీడిగోల ఏంటో ఏమో. రుద్రాని ఆంటీ రుద్రాని ఆంటీ అనగానే, ఆ చెప్పమ్మా నాకు నిద్రొస్తుంది, నేను వెళ్తున్నాను అని అంటుంది. ఆగండి ఆంటీ, బాబుని కొంచెం మీరు ఎత్తుకోండి, నేను ఊయల కిందికి తీసుకొస్తాను అనగానే, ఏంటి బాబుని నేను ఎత్తుకోవాలా? చూడు మాయా ఇవన్నీ నువ్వే చెయ్యాలి అనగానే, అయ్యో ఆంటీ పెద్దవారు కదా, మీరు సహాయం చేస్తే తప్పేముంది, ముందు బాబుని ఎత్తుకోండి అని చెప్పి మాయ రుద్రాని చేతికి ఇచ్చి పైన ఉన్న ఉయ్యాల తీసుకుని వస్తూ ఉంటుంది. ఏ ఉయ్యాల తీసుకెళ్తున్నావేంటి అనగానే, ఈ గదిలోకి వచ్చే టైం దగ్గరలోనే ఉంది రాజ్, అప్పుడు ఈ ఉయ్యాల ఇక్కడే ఉంటుందిలే అని అంటుంది మాయ కావాలనే. దీనికి బాగా ఎక్కువైంది, ఈ కళావతి వల్లే ఇది ఇంతగా రెచ్చిపోతుంది. అసలైన మాయని ఖచ్చితంగా కలవాలి, ఆవిడ ఎందుకు వెనకాల ఉండి ఈ తోకని పంపించిందో తెలుసుకోవాలి అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య, రుద్రాణి చేతిలో ఏడుస్తున్న బాబుని తీసుకుని పాపం జోలపాట పాడి ఊయల్లో వేస్తుంది. చూడు, కనగానే సంబరం కాదు, కడుపును పుట్టిన బాబుని ఎలా చూసుకోవాలో తెలుసుకోవాలి. ముందు అది తెలుసుకో, దాని తర్వాత ఇంట్లో అన్ని పనులు చేసి అందరికీ దగ్గరవుదువి అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. బాబు కన్నతల్లైన తను కనీసం బాబుని ఇంటికి వచ్చినప్పటి నుండి పట్టించుకోవటం లేదు. కావ్య తన చేతికి బలవంతంగా ఇస్తే కానీ తను మాత్రం బాబుని ఎత్తుకోవటం లేదు. కనీసం బాబు గురించి కూడా ఆలోచించటం లేదు. నిజంగా తిను అసలైన తల్లా కాదా అని చెప్పి అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. బాబుకి ఇక స్నానం చేయించడానికి అన్నీ రెడీ చేస్తుంది కావ్య. ఇంతలో మాయ వస్తుంది. లే కావ్య, నేను చేయిస్తాలే, ఎప్పటికైనా ఈ ఇంట్లో నేనే ఉండేదాన్ని, నువ్వు వెళ్ళేదానివి. నా బాబుని నువ్వు అలవాటు చేసుకున్నావు, అందుకే నాకు అలవాటు పోయింది, ఇక నుండి నేనే చేయిస్తాను అనగానే ఓవరాక్షన్ చెయ్యబాకు, చెంప పగిలిపోతుంది. ఈ ఇంట్లో తిష్ట వెయ్యాలని నువ్వనుకుంటున్నా నిజం చెప్పాలి అంటే ఇప్పుడే కాదు, ఎప్పటికే కాదు, ఎన్ని జన్మలైనా ఈ ఇంటి కోడలివి కాలేవు. ఈ ఇంట్లో వాళ్ళందరి మనసుని నీ వైపుకు తిప్పుకున్నా నా భర్త మనసు ఎప్పటికీ నీ వైపుకి తిప్పుకోలేవు. నీ అసలు రంగు బయటపెట్టి నిన్ను ఇంటి నుండి గెంటేసేదాకా ఈ కావ్య నిద్రపోదు. అప్పటిదాకా నీకు ఇవ్వాల్సిన బుద్ధి అలాగే కావలసినంత గడ్డి పెడుతూనే ఉంటాను అని అంటుంది కావ్య. ఇంతలో రుద్రాణి వస్తుంది. కావ్య, తనకి వార్నింగ్ ఇచ్చావు కానీ ఏమీ చెయ్యలేవు, వెళ్ళి నీ పన్ను చూసుకో. ఈరోజు కొత్త అయ్యుండొచ్చు, తర్వాత తర్వాత ఇదిగో మా ఆయని ఇంటి కోడలిగా చేస్తాను అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య రుద్రాణి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటంటీ ఈ కావ్య ధైర్యం, మన గురించి బయట పెట్టేస్తుందేమో అనగానే బయట పెట్టకుండా నేను జాగ్రత్త పడతానుగా, అదిగో మా వదిన ఫోన్లో మాట్లాడుతుంది, తనకు వినిపించేటట్టు ఇప్పుడు మన ఇద్దరం డ్రామా మొదలు పెట్టాలి. ఎలా మొదలు పెట్టాలో నేను చెప్పాలా అనగానే, అయ్యో ఆంటీ, అవేమీ నాకు చెప్పక్కర్లేదు, బాబు విషయంలో నాకే పని రాకపోయినా ఇలాంటివి అల్లుకుపోతాను. ఆంటీ ఆంటీ, ఒకప్పుడు రాజ్కి నేనంటే ప్రాణం. బాబు పుట్టినప్పటి నుండి ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నన్ను ఊటీలోనే వదిలేసి ఇక్కడ బాబుతో ఆ కావ్యతో హ్యాపీగా ఉంటున్నాడు. ఇప్పుడు నేను తనకి అవసరం లేదు. ఇంటి పరువు కోసం తను నన్ను వదులుకుంటున్నాడు. కానీ పాపం కావ్యే నన్ను తీసుకుని వచ్చింది. తీసుకుని వస్తే వచ్చింది, ఇక్కడికి వచ్చినప్పటి నుండి తను కూడా మారిపోయింది. ఎంతైనా ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ ఇంటి వారసుణ్ణి ఎలా వదులుకుంటుంది చెప్పాంటీ.
తను రాజ్కి విడాకులు ఇవ్వదు, నేను ఎప్పటికీ ఇలాగే ఉండాలి, అందుకే నా బాబుని తీసుకుని నేను వెళ్ళిపోతాను అని అంటుంది. ఇక మాయా, అయ్యో ఈ ఇంటి అసలైన వారసురాలు వారసులు మీరే, ఎందుకంటే కావ్యంటే రాజ్కి అస్సలు ఇష్టం లేదు. సంవత్సరం నుండి తన్ని కనీసం తాకను కూడా తాకలేదు. ఇష్టం లేని పెళ్లి చేసినందుకు నిన్ను దొంగతనంగా పెళ్లి చేసుకుని బాబుని కన్నాడు. ఇక్కడే అర్థమవుతుంది కదా, ఇంటి పరువు కోసం పాపం రాజ్ తన మనసుని తన సంతోషాన్ని అంతా పక్కన పెడుతున్నాడు. అది నీకెందుకు అర్థం కావట్లేదు మాయా అని అంటుంది రుద్రాని. అంతేనంటారా? రాజ్ కావ్య కోసం కాకుండా ఈ ఇంటి పరువు కోసం నన్ను ఇలాగే ఉంచుతారా? అలా అయితే వద్దంటీ, నేను నిజంగా న్యాయం కోసం మీడియా దగ్గరికి వెళ్తాను, నాకు న్యాయం చేయమంటాను. నా ఒక్కదానికి అన్యాయం చేసినా పర్వాలేదు, నా బిడ్డకి నా బాబుకి అన్యాయం జరుగుతుంది. రేపు కావ్యకి ఎవరైనా పుడితే ఆ బాబే ఇంటి వారసుడవుతాడు. నాకు పెళ్లి కూడా కాలేదు కాబట్టి ఖచ్చితంగా నా బాబుని ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడే నేను మేల్కోవాలి. రేపు నేను ఖచ్చితంగా మీడియా ముందుకు వెళ్తానాంటీ అనగానే, ఆ పని చెయ్యొద్దమ్మా, మా వదినికి ఒకసారి ఈ విషయం చెప్తాను, తానే నిర్ణయం తీసుకుంటారు. అయినా పెద్దవారు కొంచెం టైం అడిగారు కదా, ఆ టైంలో వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు. అప్పటిదాకా నువ్వు ఇలాగే పాపం బాబుకి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి, లేకపోతే ఆ కావ్య తన దగ్గరికి చేర్చుకుంటుంది, నిన్ను కన్న తల్లి కూడా అని లెక్క చేయదు అని అంటుంది రుద్రాని. ఇదంతా వింటున్న అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజమే, రాజ్ తనని ప్రేమించాడు, ఊటీలో తనని ఉంచాడు, ఇంటి పరువు కోసం బాబుని మాత్రమే తెచ్చాడు. ఈ కావ్య తనని నా గురించి తీసుకొచ్చింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇష్టం లేని పెళ్లి చేసి తప్పు అయింది. ఇప్పుడు రాజ్ జీవితం హ్యాపీగా ఉండాలన్నా, ఈ ఇంటి పరువు పోకుండా ఉండాలి అన్నా రాజ్కి మాయకి మరోసారి పెళ్లి చేయాలి. అలా పెళ్లి చేయాలంటే విడాకులు ఇవ్వాలి అని చెప్పి ఇక లాయర్కి ఫోన్ చేస్తుంది అపర్ణాదేవి. అమ్మా మూడింటిలోపు వస్తానమ్మా అని అంటారు. సరే, భోజనాలన్నీ పూర్తయ్యాక అందరం ఇంట్లోనే ఉంటాం ఈరోజు, ఖచ్చితంగా నువ్వు ఆ స్లిప్లు అలాగే కొన్ని పేపర్లు తీసుకుని రండి అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సరేనమ్మా అని అంటారు లాయర్. ఇక దుగ్గిరాలంతా వాళ్ళంతా ఇంట్లో కూర్చుని ఉంటారు. ఇంతలో లాయర్ వస్తారు. లాయర్ని చూడగానే అపర్ణాదేవి, అన్నీ తీసుకొచ్చారా లాయర్ గారు, కూర్చోండి అనగానే అన్నీ తీసుకొచ్చానమ్మా అని అంటారు. అపర్ణ, లాయర్ గారు ఇంటికెందుకు వచ్చారు అని అడుగుతారు ఇందిరాదేవి. విడాకుల కోసం అత్తయ్య అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అవుతారు. ఎవరికి విడాకులు అని అంటారు ఇందిరాదేవి. ఎవరికేంటత్తయ్యా, కావ్యకే రాజ్ విడాకులు ఇస్తాడు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అందరూ పైకి లేస్తారు. ఏం మాట్లాడుతున్నావు అని అంటారు ఇక సుభాష్. అవునండి, ఇన్ని రోజులు ముసుగులో గుద్దులాట ఎందుకని ఏమీ మాట్లాడలేదు. కానీ రాజ్ కావ్యకి విడాకులు ఇవ్వడమే ఇంట్లో ఉన్న సమస్యకి పరిష్కారం అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, నువ్వు ఈ నిర్ణయం ఎవరిని అడిగి తీసుకున్నావు అనగానే, అత్తయ్య ఎవరిని అడిగినా అడగకపోయినా ఇదే సరైన నిర్ణయం. రాజ్కి కావ్యతో నాకు ఇష్టమున్నా లేకపోయినా, రాజ్కి ఇష్టమున్నా లేకపోయినా పెళ్లి జరిగింది. కానీ ఆ పెళ్లితో రాజ్ సంతోషంగా ఉన్నాడా? అలా సంతోషంగా ఉండకే కదా ఊటీలో ఆ మాయని ఇష్టపడి ఒక బాబుని కూడా కన్నాడు. అలాంటప్పుడు ఆ మాయకి న్యాయం చెయ్యాలి. అలాగే కావ్యకి అన్యాయం చేయమని అనటం లేదు. ఎందుకంటే రాజ్ మనసులో తను లేదు అత్తయ్యా. తన మనసులో లేని తన భార్యని ఎప్పటికీ ప్రేమించని రాజ్తో తనకి విడాకులు ఇప్పించడమే న్యాయమని నా మనసు చెప్తుంది. మమ్మీ, నేను కావ్యకి విడాకులు ఇవ్వను అని అంటారు రాజ్. మరి ఆ మాయ సంగతేంటి? ఆ బాబు సంగతేంటి? ఈ ఇంటి పరువు సంగతేంటి? చెప్పు రాజ్, చెప్పు. కళావతి అంటే నీకు అంత ఇష్టమున్నప్పుడు బాబుని ఎందుకు కన్నావు? తను మాయని ఇంటికి తీసుకువస్తే ఎందుకు తీసుకొచ్చావు అని ఎందుకు అడగలేదు? ఆడవాళ్ళంటే అంత అలుసా రాజ్ నీకు అనగానే, మమ్మీ నువ్వేనా మాట్లాడుతున్నది? నాకు ఆడవాళ్ళన్నా ఇంటి పరువన్నా ఇంటి గౌరవన్నా ఎలా ఉంటానో నీకు తెలీదా అనగానే, తెలుసు, అందుకే నువ్వు తప్పు చేశావంటే నమ్మలేదు, నీ భార్య కూడా నమ్మలేదు. కానీ నువ్వు తప్పు చేశావని నిలువెత్తు సాక్ష్యంగా మాయ తన కొడుకు ఇంట్లో ఉన్నారు. ప్రతిరోజు ఆ కావ్య మాయ పోటాపడి తగులాడుకుంటూ ఉంటే ఇది ఇల్లులా అనిపించదు, నడి బజార్లా అనిపిస్తుంది రాజ్. నువ్వు తప్పు చేసి సరిదిద్దుకుంటాలే అనుకుంటే సరిపోదు, ఆ తప్పుని సరిగా సరిదిద్దాలి. అందుకే కావ్యకి విడాకులివ్వు. చూడు కావ్య, నీ మీద నాకు కోపం లేదు, అలాగని ఈ ఇంటి కోడలిగా నువ్వు పనికిరావు అని కూడా నేను అనలేను. ఎందుకంటే ఈ ఇంట్లో నాకంటే బాగా నువ్వే చూసుకున్నావు. ఈ ఇంటి ప్రతి విషయము బయటికి పొక్కకుండా ఈ ఇంటి పరువు ప్రతిష్టనే కాదు, ఈ ఇంటి గౌరవాన్ని కూడా నువ్వు కాపాడుకుంటూ వచ్చావు. పెద్దవారంటే మర్యాద, చిన్నవారంటే ప్రేమ, సలహాలు చెప్తావు, ఈ ఇంటి కోసం ఏదైనా చేస్తావు. అలాంటి దుగ్గిరాల ఇంటికి నువ్వు కోడలివి అవడం ఒకప్పుడు నాకు ఇష్టం లేకపోయినా ఇప్పుడు నేనే మారాను. కానీ ఇప్పుడున్న సమస్యకి పరిష్కారం రాజ్కి మాయకి పెళ్లి చేయడమే. నువ్వు ఈ ఇంటి గౌరవం కోసం రాజ్కి నువ్వైనా విడాకులు ఇవ్వాలి అని అంటుంది అపర్ణాదేవి. అమ్మ కావ్య, నువ్వు విడాకులు ఇవ్వద్దు.
అపర్ణ, నువ్వు ఏమీ తెలుసుకోకుండా ఏదో చెయ్యాలని అనుకోవద్దు అనగానే, ఏం తెలుసుకోలేదండి, నట్టేటా ఆ మాయ తిరుగుతూ ఉంటే మీకెలా అనిపిస్తుందో నాకు మాత్రం మనసు అంగీకరించటం లేదు. అలాగని ఏదైనా నిజాలు మీ దగ్గర ఉన్నాయేమో ముందు చెప్పండి, దాని ద్వారా ఏదైనా పరిష్కారం వస్తుంది. అంతేగాని ఇలా మనం ఈ మాయతో ఆ కావ్యతో ఈ ఇంటిని చక్కదిద్దలేమో. మన ఇంటి కోసం నలుగురు నాలుగు రకాలుగా అనుకోకముందే మనమే ఆ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఈ ఇంటి పెద్దగా, కోడలిగా, ఒక తల్లిగా నేను ఓడిపోయినట్టే. అలా ఓడిపోయి ఈ ఇంటిలో ఉండలేను. మొన్న కావ్య ఈ ఇంటిలో నన్ను ఉండమని సమస్య పరిష్కారం చెయ్యమని కోరింది. సమస్య పరిష్కారం చెయ్యాలనుకుంటున్నాను. అలాంటప్పుడు కావ్యకి రాజ్ విడాకులివ్వాలి, లేకపోతే కావ్యే రాజ్కి విడాకులివ్వాలి. తను కోరినంత డబ్బు ఇస్తాను, రాజ్ ఆస్తినంతా తనకు రాసిస్తాను. నా కొడుకు సంతోషం నాకు ముఖ్యం అని అంటుంది అపర్ణాదేవి. శభాష్ అత్తయ్య, నిజంగా ఇలాగే ఉండాలి. నేను ఆయనకి విడాకులు ఇస్తాను. నాకు ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా వద్దు. నిజంగా ఆయన మాయని ఇష్టపడి ప్రేమించి ఆ బిడ్డకి తండ్రి అయితే నేను విడాకులు ఇచ్చేస్తాను. ఆయన మనసులో ఏ చిన్న చోటైనా నాకు చోటు లేకపోతే ఖచ్చితంగా ఇస్తాను అని అంటుంది కావ్య. శభాష్ కావ్య, వీళ్ళందరూ ఒప్పుకోపోయినా నువ్వు ఈ ఇంటి కోసం, నా కోసం, అలాగే రాజ్ కోసం ఒప్పుకుంటావని నాకు తెలుసు. ఆ బాబు కోసమైనా నువ్వు ఒప్పుకుంటావు. ఇక కావ్య విడాకులిస్తుంది. ఈ రోజు నుండి కావ్య నా కన్న కూతురుతో సమానం అని చెప్పి అపర్ణాదేవి చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. కలవతి, నీకేమైనా మతిపోయిందా? నాకు నువ్వు విడాకులు ఇవ్వడమేంటి? నేనంటే నీకు ఇష్టం లేదా అని అంటారు. ఇష్టముండి ఏం చెయ్యాలి? మీరంటే నాకు చచ్చే అంత ఇష్టం. మీ ప్రేమ కఠినంగా ఉన్న గుండె లోతుల్లోకి వెళ్తుంది. అలాంటి మిమ్మల్ని వదులుకోవాలని నా మనసు అంగీకరించటం లేదు. కానీ నేను ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. అంటే అలా అని నన్ను బలి చేస్తున్నావా అని అంటారు. మిమ్మల్ని నేను బలి చేయడం కాదు, ఒక తప్పుని దాచాలి అంటే జీవితాలే బలైతానేని ఇప్పుడు నాకు అర్థమైంది. సరే, నువ్వు నాకు విడాకులిస్తావు కరెక్టే, అసలైన మాయని తీసుకొచ్చి నేను నిజం చెప్పిస్తాను అనగానే, అవునా, అసలైన మాయని తీసుకొచ్చి నకిలీ మాయని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. అప్పుడు ఆ మాయ మామయ్య గారే ఈ బాబుకి తండ్రిని చెప్తుంది. అప్పుడు అత్తయ్య గారు మామయ్య గారు శాశ్వతంగా విడిపోతారు. విడిపోకపోయినా అత్తయ్య ప్రాణాలు తీసుకుంటారు. అదొకటి. ఇక మాయని తీసుకొస్తానని ఇంత ధైర్యంగా చెప్తున్నారు. అసలు మాయ ఈ భూమి మీద ఉందనుకుంటున్నారా అని అంటుంది కావ్య. అంటే అనగానే, చూడండి, అసలు అసలైన మాయ చాలా మంచిది. తనకి క్యాన్సర్, తన చనిపోతానేమో భయంతో ఈ ఇంటి వారసుణ్ణి మీ చేతిలో పెట్టి తను కన్ను మూసింది. ఇప్పుడు అసలు నిజం చెప్పడానికి కూడా మాయ, అసలైన మాయ ఇక్కడికి రాలేదు. ఆ నకిలీ మాయకి.